మనకు ఇక్కడ కొంతమంది మరికొంతమంది భక్తులు ఉన్నారు వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు ఎలా వినాయకుని దర్శించుకున్నారు తెచ్చుకుందాం ఎక్కడి నుంచి వచ్చారు నమస్కారం అన్న మా పేరు కుమార్ మేము కూడా హోల్ సిటీ నుంచి వచ్చిన ఎవ్రీ ఇయర్ మేము ఎవ్రీ ఇయర్ పక్కా దర్శనానికి వస్తాము ఈసారి కొంచెం లేట్ అయింది కాబట్టి ఇవాళ రావాల్సి వచ్చింది ఎన్ని ఎన్ని సంవత్సరం మీరు దర్శనంకి వస్తున్నారు మేము చిన్నప్పటి నుంచి వస్తున్నాం మా పేరెంట్స్ తీసుకొస్తుండే పెద్ద మేము మా ఫ్రెండ్స్ ఎలా ఫీల్ అయ్యారు ఇప్పుడు దర్శనం చేస్తున్నాం అరవై వారికి వెళ్ళేసి వచ్చినాం మేము మంచిగా అరవై తొమ్మిది అడుగుల భారీ వినాయకుడు మీరు ఏం కోరుకున్నారు ఏం కోరుకున్నారు ఏం కోరుకున్నాం అని ఇప్పుడు కరెంట్ అయితే జాబ్స్ లేవు మంచి జాబ్స్ రావాలని కోరుకున్నాం ఫోర్త్ ఇయర్ జాబ్ ఎన్ని నుంచి దాదాపు ఇయర్స్ అందరు అంగరం పేరెంట్స్ కూడా ఋణాట్ వీళ్ళంతా కై르తాబాద్ చాలా దగ్గరగా లాల్ దర్వాజా నుంచి వస్తున్నారు వీళ్ళంతా వీళ్ళు కూడా దాదాపుగా పన్నెండు సంవత్సరాల నుంచి మన వారి కై르తాబాద్ వినాయకుని దర్శించుకోవడానికి వస్తున్నారు ఎన్ని సంవత్సరం కోరుకునే అన్ని జరుగుతున్నాయని చెప్తున్నారు ఒక్కసారి గణేష్ మహారాజ్ కి జై గణేష్ మహారాజ్ జై జై శ్రీరామ్